హలో అండి, నా పేరు కార్తిక్. మన వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మనం మాట్లాడుకుందాము. స్టాక్ మార్కెట్లో ఒక చిన్న మూమెంట్ జరిగినా అందరికీ ఫస్ట్ డౌట్ వచ్చేది డాలర్ రేట్ ఏమైంది, అలాగే క్రూడ్ ఆయిల్ ప్రైస్ పెరిగిందా, మన ఇండియన్ stock market ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి అంటే యుఎస్ డాలర్ మూమెంట్ అలాగే క్రూడ్ ఆయిల్ ప్రైస్ ని కంపల్సరీగా అబ్జర్వ్ అయితే చేయాలి. ఈ వీడియోలో US dollar and crude oil prices Indian market మీద ఎలా ఇంపాక్ట్ చేస్తాయి అని సింపుల్ గా అయితే మనం చెప్పుకుందాము. చివరన ఒక ప్రో టిప్ కూడా ఉంటుంది, సో వీడియోని మిస్ చేయకుండా కంప్లీట్ గా చూడండి. ఫస్ట్ యుఎస్ డాలర్ మన ఇండియన్ stock market యొక్క కనెక్షన్ గురించి అయితే మనం మాట్లాడుకుందాము. యుఎస్ డాలర్ మూమెంట్ వచ్చేసి మనకు ఎఫ్ఐఐ ఇండియాలో ఇన్వెస్ట్ చేయాలి అంటే డాలర్స్ ని రూపీస్ లేకి కన్వర్ట్ చేస్తుంది. డాలర్ స్ట్రాంగ్ అయితే ఎఫ్ఐఐకి ఇండియాలో ఇన్వెస్ట్ చేయడం కాస్ట్లీ అవుతుంది. సో మార్కెట్స్ ఇవనేటివి డౌన్ అవుతాయి. ఒకవేళ డాలర్ వీక్ అయితే ఎఫ్ఐఐకి ఇండియాలో ఇన్వెస్ట్ చేయడం చీప్ అవుతుంది. సో అప్పుడు మనకు market అనేది అప్ అవుతుంది. ఉదాహరణకు 1 USD dollar equal to 80 rupees ఉన్నట్లయితే 800 crores invest చేయాలి అంటే 100 మిలియన్ కావాలి. ఒకవేళ 1 USD అనేది 85 రూపీస్ అయితే 800 క్రోర్కి 94 మిలియన్ సరిపోతుంది. సో investment అనేది తక్కువ అవుతుంది. డాలర్ స్ట్రాంగ్ అయితే ఇండియన్ మార్కెట్ లో ప్రెజర్ ఉంటుంది. అదే డాలర్ వీక్ అయితే ఇండియన్ market బుల్లిష్ గా ఉంటుంది. ఇక crude oil Indian market correction గురించి అయితే మనం మాట్లాడుకుందాము. ఇండియా క్రూడ్ ఆయిల్ ని మోస్ట్లీ ఇంపోర్ట్ అయితే చేస్తుంది. So that fuel cost, inflation, company expenses మీద ఇంపాక్ట్ ఉంటుంది అనమాట. ఇక క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ పెరిగితే కంపెనీస్ కాస్ట్ అయితే పెరుగుతుంది, అలాగే ప్రాఫిట్స్ అయితే తగ్గుతాయి. దాని రిజల్ట్ వచ్చేసి మనకు market అయితే మనకు డౌన్ అవుతుంది. ఇక క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ తగ్గితే కంపెనీస్ కాస్ట్ తగ్గుతుంది, కంపెనీ ప్రాఫిట్స్ పెరుగుతాయి, market అప్ అవుతుంది. సో ఇక క్రూడ్ ఆయిల్ అనేది ఎలాంటి సెక్టార్స్ మీద ఇంపాక్ట్ అయితే చూపిస్తుందో మనం చూద్దాము. So aviation sector, auto, paint, FMCG, so ఇవన్నీ కూడా మనకు ఇంపాక్ట్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ 2022లో క్రూడ్ ఆయిల్ ప్రైస్ వచ్చేసి మనకు $120 పర్ బ్యారెల్ కి వెళ్ళినప్పుడు ఇండియన్ మార్కెట్ లో వాలటాలిటీ అనేది చాలా పెరిగింది. బట్ క్రాష్ అవ్వకుండా డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ సపోర్ట్ అయితే ఇచ్చారు. Crude oil prices $70 to $80 per barrel ఉన్నప్పుడు మార్కెట్స్ స్ట్రాంగ్ గా ఉన్నాయి. ఇక డాలర్ అండ్ క్రూడ్ ఆయిల్ ఈ రెండింటిని కంబైన్ చేస్తే మన market మీద ఏ విధంగా ఇంపాక్ట్ ఉంటుందో మనం చూద్దాం. డాలర్ స్ట్రాంగ్ గా ఉండి అలాగే క్రూడ్ ఆయిల్ ఎక్స్పెన్సివ్ గా ఉన్నప్పుడు market లో ప్రెషర్ అయితే ఉంటుంది. డాలర్ వీక్ గా ఉండి క్రూడ్ ఆయిల్ చీప్ గా అవైలబిలిటీ ఉంటే market అనేది మనకు ర్యాలీ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డాలర్ స్ట్రాంగ్ గా ఉండి మరియు క్రూడ్ ఆయిల్ చీప్ గా ఉంటే మిక్స్డ్ రియాక్షన్ మనం చూడొచ్చు. ట్రేడర్స్ అండ్ ఇన్వెస్టర్స్ ఎప్పుడు గ్లోబల్ market ని అబ్జర్వ్ చేయాలి. USD INR rate ఎలా ఉందో మానిటర్ చేయాలి. క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ ఎలా మూవ్ అవుతుంది, FII buying and selling trend ఏంటి అనేది అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఇక ప్రో టిప్ వచ్చేసి ట్రేడర్స్ అండ్ ఇన్వెస్టర్స్ కి, ఒకవేళ మీరు ట్రేడర్ అయితే daily USD INR rate and crude oil prices ని చెక్ చేయండి. ఒకవేళ మీరు ఇన్వెస్టర్ అయితే షార్ట్ టర్మ్ ఫ్లక్చుయేషన్స్ ని ఇగ్నోర్ చేయండి.
లాంగ్ టర్మ్ ట్రెండ్ మీద ఫోకస్ అయితే చేయండి. ఇక US dollar and crude oil price మన ఇండియన్ market మీద డైరెక్ట్ ఇంపాక్ట్ అయితే ఉంటుంది. మార్కెట్లో వోలటాలిటీ ఎందుకు వస్తుంది, ఎఫ్ఐఐ ఎలా బిహేవ్ చేస్తారు అని అర్థం చేసుకోవాలి అంటే ఈ టూ ఫ్యాక్టర్స్ ని కంపల్సరీగా అబ్జర్వ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంతవరకు ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేయలేదో కింద డిస్క్రిప్షన్ లో మీకు డిమాట్ అకౌంట్ లింక్ అయితే ఉంటుంది. ఆ లింక్ ని యూస్ చేసి మీరు ఓపెన్ చేయొచ్చు. Thank you అండి, thank you very much and happy weekend.